టాలీవుడ్లో మెగా హీరోలకు ఒక పేరుంది. ఒక హీరోయిన్తో రొమాన్స్ చేస్తే చాలు, ఇక మెగా కాంపౌండ్లో ఉన్న హీరోలందరి చేపడాల్సిందే ఆ హీరోయిన్పై. ఇప్పటికే ఆ లిస్టులోకి kajol, రెజీనాతో పాటు మరికొందరు భామలు కూడా ఉన్నారు. తాజాగా poojahegde పేరు కూడా యాడ్ అయ్యిందనే చెప్పాలి. ప్రస్తుతం ఈ అమ్ముడు స్టైలిష్ స్టార్ alluarjun నటిస్తున్న డీజే దువ్వాడ జగన్నాథ్ చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. మునపటి సినిమాల్లో పోల్చుకుంటే పూజ అందాలు ఆహా అనేలా ఉన్నాయి. ఆఫర్స్ తగ్గుతున్నాయనో లేక సీన్ డిమాండ్ చేసిందో తెలియదు, కానీ ఈవిడ కనిపించిన విధానం చూస్తుంటే మాత్రం కుర్రకారు గుండెల్లో ఒకటే గుబులు మొదలైంది. అప్పుల్లో మిస్ ఇండియా పోటీల్లో బికినీ రౌండప్లో ఓ రేంజ్లో రెచ్చిపోయింది కాబట్టి సినిమాల్లో కూడా అదే రేంజ్లో అమ్ముడు అందాలు ఆరబోస్తుందని భావించిన వారికి షాక్ ఇస్తూ ఇప్పటి వరకు నటించిన సినిమాల్లో చాలా వరకు హోమ్లీ రోల్స్కే పరిమితమైంది. కానీ ఇప్పుడు మాత్రం ఇన్ని రోజులు తనలో దాచుకున్న అందాలను ఒక్కసారిగా ఇలా బయట పెట్టేసింది పూజ. ఇక ఈ మధ్య కాలంలో కొన్ని మ్యాగజైన్లకు ఇచ్చిన ఫోటోషూట్లో 2 పీస్ లుక్స్తో రెచ్చిపోయింది. కట్ చేస్తే ఇప్పుడు తనలో ఉన్న టాలెంట్ అంతా బయటికి తీసి ఇలా రెచ్చిపోతుంది. కేవలం టీజర్లో అమ్మడు తన నడుము సోయగాలను 2 పీస్ లుక్స్తో కనిపిస్తే ఇక మొత్తం సినిమాలో ఇంకేం కనిపిస్తుందో అని చర్చ మొదలైంది. పూజ ఊహ చూస్తుంటే రానున్న మెగా హీరోల సినిమాల్లో ఎట్టలేదన్నా 2-3 ఆఫర్స్ను బుట్టలో వేసుకునే అవకాశం పుష్కలంగా కనిపిస్తుందిలే. అయినా దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, గ్లామర్ ఉండగానే 4 రాళ్ళు వెనకేసుకోవాలని పూజాకి జరంత లేటుగా తెలిసినట్టుంది.